నంద్యాల జిల్లాలోని నంద్యాల పట్టణంలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరంలో నెలకొల్పబడ్డ సంజీవనగర్లోని శ్రీ రామకృష్ణ విద్యాలయం పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు బ్యాచ్కు సంబంధించిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ అభినందన సభను నేడు స్థానిక అశోక రెస్టారెంట్ నందు ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రామకృష్ణ విద్యాలయ ప్రధాన ఉపాధ్యాయులు శ్రీరాములు, ఉపాధ్యాయులు రామసుబ్బారెడ్డి, నరసింహులు, రామ్మూర్తి, శేఖర్, శివరామయ్య, బాలసుబ్రహ్మణ్యం, ఆంజనేయులు, శ్రీరంగం, సుబ్బారాయుడు, శ్రీనివాసులు మరియు తిరుమలరావు హాజరయ్యారు. ఎస్ఎస్సి పూర్వ విద్యార్థులు సుమారుగా వంద మంది పాల్గొన్నారు.
పూర్వ విద్యార్థులు బాల్యంలో జరిగిన విషయాలను నెమరవేసుకుంటూ ఆటపాటలతో సంతోషంగా గడిపారు. విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయుల సందేశాలను ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో మరింత అభివృద్ధి బాటలు నడుస్తామని పేర్కొన్నారు. పూర్వ విద్యార్థులలో ఎవరికైనా ఆపద గాని సమస్య గాని వస్తే కుటుంబంలో ఒకరిగా భావించి వారిని ఆదుకోవడానికి ముందుకు రావాలని పిలుపునిచ్చారు. శ్రీ రామకృష్ణ విద్యాలయ పూర్వ వైభవానికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమానికి సహకరించిన బాలభవన్ నాట్యమండలి గురువులు నరసింహులు, వారి శిష్యులు కూచిపూడి నృత్యాలతో, సింగర్ శివకుమార్ నాయుడి పాటలతో అందరిలో ఉత్సాహాన్ని నింపి ఈ కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన ఆర్గనైజింగ్ కమిటీ కిరణ్, కిషోర్, మురళి, సుధాకర్ మరియు జమాల్ బాషా, నిమ్మకాయల సుధాకర్ తదితర పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
మేము tenth class nineteen ninety four నుంచి నైన్టీన్ నైన్టీ ఫోర్ లో స్టార్ట్ చేస్తాము అందరము. టెక్నాలజీని ఎట్లా వాడుకోవాలి అనేది దీన్ని బట్టి తెలుసుకోవచ్చు. ఎక్కడి నుంచో ఎక్కడెక్కడో ఉండేటోళ్ళని ఒక రకంగా గ్యాదర్ చేసి అందరినీ ఒక ప్లేస్ కి తీసుకొని వచ్చి స్నేహం అంటే దాని విలువని ఇప్పుడు ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరూ చాటి చెప్తున్నారు స్నేహం విలువ గురించి. ఎక్కడ అసలు ఇంతవరకు ముప్పై సంవత్సరాల నుంచి మేము ఒకరొకరు టచ్ లోనే లేము. అమ్మాయిలు కానీ అబ్బాయిలు ఉండొచ్చు టచ్ లో, మేము అమ్మాయిలము ముప్పై సంవత్సరాల నుంచి ఒకరితో కూడా టచ్ లో లేము. కానీ వీళ్ళు ఎక్కడెక్కడో మా నెంబర్ గ్యాదర్ చేసి టెక్నాలజీ యూజ్ చేసుకొని మా మమ్మల్ని అందరినీ ఒక చోటికి తీసుకొని వచ్చి ఇప్పుడు మాలో ఉన్న ప్రేమను అన్నిటినీ వాళ్ళు వెలికి తీసి ఆ గురువులను గౌరవించాలి అని మా మా తరంతో పాటు మా భావి తరాలకు కూడా చూపించి చూపించారు. వీళ్ళకి పేరు పేరున మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది. పండుగ వాతావరణం లాగా రామకృష్ణ విద్యాలయం సంబంధించినటువంటి పూర్వ విద్యార్థుల సమ్మేళనం తొంభై మూడు తొంభై నాలుగు సంవత్సరం విద్యార్థుల సమ్మేళనం జరుగుతూ ఉంది. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే దాదాపు ముప్పై సంవత్సరాల తర్వాత మేమందరం ఒక చోట కలవడం జరిగింది. అయితే ఈ కలవడానికి ఎంతో శ్రమ ఉంటుంది, ఎంతో ఇబ్బంది ఉంటుంది. వాటన్నిటి కూడా మా మిత్ర బృందమైనటువంటి ముఖ్యంగా కిరణ్, కిషోర్, చాలా మంది ఉన్నారు, మురళి, అందరూ కూడా ప్రతి ఒక్క పేరు చెప్పాలంటే చాలా మంది ఉన్నారు. అందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం కోసం ఎంతో శ్రమించి సుమారుగా పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల నుంచి బ్యాక్గ్రౌండ్ లో అనేక పనులు చేస్తూ ఇంతమందిని సుమారుగా వంద మందిని ఈరోజు కలపడం చాలా ఆనందదాయకం.
విద్యార్థులమైన మనము మనము ఎగిరే గాలిపటాలే అయితే మనకు ఆధారం గురువులు, ఆ గురువులకు ఆధారం విద్యాలయము. సో మనము ఈ రోజున ముప్పై సంవత్సరాల తర్వాత మనం అందరము ఇక్కడే కలిసి మన గురువు గారిని సన్మానించుకుంటూ మన యొక్క క్షేమ బాధ అన్ని విషయాలు తెలుసుకొని మనము మన పూర్వ విద్యార్థులకి నైన్టీ త్రీ నైన్టీ ఫోర్ రామకృష్ణ విద్యాలయం ఈ బ్యాచ్కి ఏ ఇబ్బందులు వచ్చినా, ఏ సమస్యలు వచ్చినా వాళ్ళ కష్ట సుఖాలలోనే మేము పాలు పంచుకుంటామని ఈ అవకాశం. Thanks.